Hi అండి, welcome to Vasu Properties. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ హౌసు, స్థలం రేటుకి వచ్చేటువంటి ఓల్డ్ కన్స్ట్రక్షన్ కలిగినటువంటి జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి బిల్డింగ్తో వచ్చాం. వెరీ డీసెంట్ లొకేషను, మంచి ప్రైమ్ ఏరియా, మంచి వెల్ డెవలప్మెంట్ లొకేషను. అదేవిధంగా ఎయిటీ ఫీట్ రోడ్ ఆన్ ప్రోగ్రెస్లో ఉన్నటువంటి మెయిన్ రోడ్డుకి ఎగ్జాక్ట్లీ ఫిఫ్త్ హౌస్ మాత్రమే అవుతుంది. అంటే మెయిన్ రోడ్డుకి వెరీ క్లోజ్డ్గా ఉంటుందండి. ఏరియా పరంగా ఈ విధమైన డెవలప్మెంట్ ఉంటుంది. హౌస్ పక్కనే ఈ విధమైన అపార్ట్మెంటు, సరౌండింగ్ అంతా కూడా మంచి కన్స్ట్రక్షన్ చేత బాగా డెవలప్మెంట్ అయినటువంటి ఏరియా ఇది. ఏటగ్రహారం ఏటగ్రహారం మెయిన్ రోడ్ నుంచి ఫిఫ్త్ ప్లాట్ అవుతుంది. రైట్ నో రోడ్ వైండింగ్ ప్రోగ్రెస్ అయితే జరుగుతుందండి. ఎయిటీ ఫీట్ రోడ్డు అయితే ప్రోగ్రెస్ జరుగుతున్నటువంటి రోడ్డుకి ఫిఫ్త్ ప్లాట్ మాత్రమే అవుతుంది ఈ house. G plus one construction, very strong construction అండి. సేమ్ వాజ్ రెనోవేట్ చేసుకొని సరౌండింగ్లో ఉన్నటువంటి రెంటల్ ప్రాపర్టీగా కూడా వినియోగించుకోవచ్చు, హాస్టల్స్ వారి రెంటల్ ప్రాపర్టీగా, లేదా టుగెదర్గా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా బెస్ట్ ఆప్షనల్ గల మెజర్మెంట్స్. నలభై ఒకటి డెబ్బై ఐదు కొలతలతో మూడు వందల నలభై గజాలు ఉన్నటువంటి ఈ హౌసు ఈ విధమైన కన్స్ట్రక్షన్తో very strong construction, G plus one one plan కలిగినటువంటి ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. ఈ ఏరియాలో ఉన్నటువంటి మార్కెట్ ప్రైస్కి భిన్నంగా అయితే ఈ సైట్ ఉంటుంది. మనకి fourth line boring pump centre అంటారు ఏటగ్రహారం, వెల్ నోటెడ్ లొకేషన్ అది. ఆ ప్రాంతంలోనే గజం నలభై ఐదు యాభై వేలు మార్కెట్ జరుగుతుంటే ఆ విధంగా చెప్తుంటారు. అది దాదాపుగా హాఫ్ కిలోమీటర్ పైన మెయిన్ రోడ్ నుంచి అయితే ఉంటుంది. ఇది ఎయిటీ ఫీట్ రోడ్ మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్లీ ఫిఫ్త్ ప్లాట్ అవుతుంది. గజం యాభై ఐదు వేలు చెప్తున్నప్పటికీ కూడా ఫైనల్గా అయితే యాభై వేలకు వస్తుంది, నో మోర్ బార్గెన్. ఆ విధంగా ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు అయితే మీ టైం వేస్ట్ అనుకోవటమే. అదేవిధంగా ఇది రీజనబుల్గా ఉన్నటువంటి ప్రైస్ అండి. మెయిన్ రోడ్కి ఫిఫ్త్ ప్లాటు అన అనేటువంటి క్రైటీరియాతో ఇన్నర్ రింగ్ రోడ్లోనే దాదాపుగా డెబ్బై వేలు మార్కెట్ చెప్తూ ఉంటారు. వాటితో పోల్చుకుంటే మంచి ప్రైమ్ లొకేషన్, డీసెంట్ ఏరియా. ఈ లొకేషన్లో ఇది యాభై ఐదు వేలు చెప్తున్నప్పటికీ కూడా యాభై వేలకైతే ఫైనల్గా వస్తుంది.
మెయిన్ రోడ్డు ఇదండి. Eighty feet road on progress జరుగుతున్నటువంటి ఎయిటీ ఫీట్ రోడ్డుకి ఎగ్జాక్ట్లీ ఫిఫ్త్ ఫ్లాట్ ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ ప్రాపర్టీకి ఒక కస్టమర్ అయితే మనకి విల్లింగ్తో వచ్చారండి. మనం వారు చేసే సమయానికి నేను ఓనర్ వద్ద ఉండటంతో ఫోన్ ఇవ్వటంతో వారైతే వారి నెంబర్ కలెక్ట్ చేసుకొని కాంటాక్ట్ లేకుండా ఉన్నారు. వారి గురించి మరొక వీడియో అయితే చేద్దాము. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.